నా పేరు గట్టు రామాంజీ, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే మేము క్వశ్చన్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, ఫ్రీ బస్సు ఎవరైనా ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అడిగినారా? మిమ్మల్ని ఎవరు అడగలేరు, ఎవరు అడగలేరండి. భారత రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన ఏమన్నారంటే, ఈ రాష్ట్ర ప్రజలకి, భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రజలకి ఏమి కావాలా? వైద్యము, ఉపాధి, చదువు, ఈ మూడే ఈ రాష్ట్ర ప్రజలకి కావాల్సింది. అయితే మీరేమంటున్నారంటే, మీ రాజకీయ శుభాల కోసం, మీ రాజకీయ ఎత్తుగడల కోసం ఆ ప్రభుత్వం వస్తే కొన్ని పథకాలు, మీ ప్రభుత్వం వస్తే కొన్ని ఉచిత పథకాలు ఇస్తామంటున్నారు. జనాలంత తిక్కులు కాదండి, జనాలకు అన్నీ తెలుసు. మీరు చేస్తుంది మోసం. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నది ముమ్మాటికి మోసమని జై భీమరావు భారత్ పార్టీ తరపున స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ఇకనైనా మీరు ఇలాంటివి మానేసి వైద్యము, ఉపాధి, చదువు ఈ మూడిటిపైన మీరు శ్రద్ధ కలిగిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి జడా శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం.